మనం వినే ప్రతి తెలంగాణ సామెత వెనుక ఒక చమత్కారం ఉంటుంది. మన తాతలు చెప్పిన మాటల్లో ఉన్న జ్ఞానం మన రోజువారీ జీవితంలోనూ ఎంతవరకు పనొస్తుందో చూద్దాం రండి. సామెత ఓనమాలు గూడారావు కాని మిత్తీలు లెక్కగడుతున్నట్టు. అంటే అర్థం పని ప్రారంభించకముందే ఫలితం లెక్కించడం. సామెత కప్పలొర్రితే వానలు పడ్డట్టు బోరం. అంటే అర్థం చిన్న సూచనలు పెద్ద ఫలితాల సూచన. ఈ రెండు సామెతలు ముందుగానే ఊహించి మాట్లాడే మనుషుల గురించి చెప్తున్నాయి. ఆలోచన బాగుండొచ్చు, కానీ ఫలితం కోసం కాస్త వేచి చూడాలి. సామెత ఉత్తరాయణం వచ్చింది ఉరిపెట్టుకోమన్నట్టు. అంటే అర్థం పనికి సంబంధం లేని పని చేయమని చెప్పడం. సామెత ఉన్న మాటంటే ఉన్న ఊరు అచ్చిరాదు. అంటే అర్థం నిజం చెప్పిన వాడిని మనుషులు ఇష్టపడరు. ఈ రెండు సామెతలు నిజం అగ్డే తగిన స్థానం అనే భావాన్ని చెప్తున్నాయి. పనికి సంబంధం లేని పనులు చేసేవాడి పయనం ఆగిపోతుంది, నిజం ఆగిపోతుంది. సామెత కలిమిలేములు కావడి కుండలు. అంటే అర్థం కలిమి లేని వారికి ఏదీ సరిపోదు. సామెత కల్లా కపటం లేనోనికి కష్టాలు తప్పవు. అంటే అర్థం నిజాయితీ ఉన్నవాళ్లకు కష్టాలు తప్పవు. ఈ రెండు సామెతలు మనిషి మనసు స్వభావం గురించి చెబుతున్నాయి. నిజాయితీ ఉన్నవాడికి కలిమి, లేకపోతే జీవితం ఎప్పుడూ పరీక్షలే. సామెత అద్దం అబద్ధం చెప్పదు. అంటే అర్థం నిజం స్పష్టంగా కనిపిస్తుంది. సామెత అదునుకు అతుకుడు పొత్తుకు పొసగడు. అంటే అర్థం తగని చోట మిళితం అవ్వకూడదు. ఈ రెండు సామెతలు నిజం అడ్ తగిన స్థానం అనే భావాన్ని చెప్తున్నాయి. జీవితంలో అద్దం మన రూపం చూపుతుంది, కానీ మన మనసే మన నిజ స్వరూపం చూపుతుంది. సామెత కుండల దుమ్ము రోకళ్లతో దులిపినట్టు. అంటే అర్థం ఒక లోపాన్ని మరొక లోపంతో సరిచేయడం. సామెత కుమ్మరోని ఆముల ఇత్తడి ముంత దొరుకుతదా? అంటే అర్థం తగినవాడికి మాత్రమే తగిన ఫలితం వస్తుంది. ఈ రెండు సామెతలు మన కృషి విలువను గుర్తు చేస్తున్నాయి. పని చేయగలవాడే ఫలితాన్ని సార్థకం చేస్తాడు. సామెత ఉన్నదున్నట్టు చెప్పుమంటే తిన్నదేమి చేసినా అన్నదట. అంటే అర్థం నిజం చెప్పమంటే దొంగతనం బయటపడిపోతుంది. సామెత ఒక్క తీగ గుంజితే పొదంతా కదిలినట్టుదరం. అంటే అర్థం ఒక చిన్న విషయం తాకితే మొత్తం వ్యవహారం కదలడం. ఈ రెండు సామెతలు నిజం దాచలేమనే విషయాన్ని చెప్తున్నాయి. నిజం ఒకసారి తాకితే మొత్తం వ్యవహారం బయటపడిపోతుంది.
సామెత గబ్బోడు గెదరోడు వియ్యమందితే మురికివాడొచ్చి ముద్దాడిండట. అంటే అర్థం గొప్పవారు విభేదించగా మధ్యలో అనవసరులు లాభపడతాం.
సామెత గాడిదకు భోగినీళ్లు పోస్తే బూడిదలో పొర్లాడిందట. అంటే అర్థం సత్కారం చేసినా అర్థం చేసుకోని వాళ్లపై వ్యంగ్యం.
ఈ రెండు సామెతలు తప్పు వ్యక్తులకు ఇచ్చిన గౌరవం ఎలా వృధా అవుతుందో చెబుతున్నాయి. సామెత చింతకాయల బేరం చేస్తూ ఈ వంకర టింకర కాయలేంటి అన్నట్టు. అంటే అర్థం చిన్న విషయానికి అర్థం లేక వాదించడం. సామెత చింతకాయలు ఎరుగని దొరసాని చింతకాయలు చూచి కొడవళ్ళా అన్నదట. అంటే అర్థం అజ్ఞానంతో తప్పు నిర్ణయాలు తీసుకోవడం. ఈ రెండు సామెతలు వాదనలో బుద్ధి ఉండాలని చెప్తున్నాయి. తెలిసినట్టు మాట్లాడేవారికన్నా తెలిసినవారు మౌనముంటారు. సామెత చీమలు పాకితే రాళ్లరుగుతాయా? అంటే అర్థం చిన్న ప్రయత్నాలతో పెద్దవి మారవు. సామెత చీపురు కట్టకు పట్టుకుచ్చు కట్టినట్టు. అంటే అర్థం అవసరమైన దానికి రక్షణ కల్పించడం. ఈ రెండు సామెతలు ప్రయత్నం, జాగ్రత్త గురించి చెబుతున్నాయి. చిన్న ప్రయత్నం సరిపోదు, సురక్షణతో కృషి చేయాలి. సామెత గుడ్జోడు గుడ్డానికి తొవ్వజూపెట్టి ఇద్దరు బాయిల పడ్డట్టు. అంటే అర్థం ఒక తప్పు రెండు కష్టాలు తెస్తుంది.
సామెత గాచారం తప్పి గడీలకు పోతే ఆచారం తప్పక అణగదొక్కిండ్రట. అంటే అర్థం పరిమితులు దాటితే అవమానం తప్పదు.
ఈ రెండు సామెతలు హద్దు దాటకపోవాలని హెచ్చరిస్తున్నాయి. సామెత చుట్టూ అయినా సులువు దారి మేలు. అంటే అర్థం సులభమైన మార్గమే మంచిది. సామెత చూడబోతే చుందెలక తెంపేదేమో తోలుమోకులు. అంటే అర్థం రూపం చూసి తప్పుగా అంచనా వేయడం. ఈ రెండు సామెతలు సాధారణ జీవన పాఠాలు చెప్తున్నాయి. సులువుగా జీవించటం గొప్ప జ్ఞానం. సామెత తగిలించుకోవడం సులభము, వదిలించుకోవడం కష్టం. అంటే అర్థం చెడు అలవాట్లు సులభంగా పట్టి విడవడం కష్టం. సామెత తగినట్టు చేసెరా తాకట్ల బ్రహ్మం. అంటే అర్థం చేసిన పాపానికి తగిన శిక్ష తప్పదు. ఈ రెండు సామెతలు కర్మ ఫలితాన్ని గుర్తు చేస్తున్నాయి. చేసే ప్రతి పనికి ఒకరోజు ప్రతిఫలం వస్తుంది. సామెత చూడబోతే వెండి గిన్నె, తాగబోతే వెలితి గిన్నె. అంటే అర్థం బాహ్యంగా బాగున్నా లోపల విలువలేదు. సామెత డుర్రు డర్రు డాలుకత్తి చూరులోన చురకత్తి. అంటే అర్థం లోపల బలహీనత దాచడం. ఈ రెండు సామెతలు చూపు మోసం గురించి చెబుతున్నాయి. అందంగా కనిపించేదంతా బంగారం కాదు.
సామెత చిలుము వదిలితే ఛిద్రం వదలుతుంది. అంటే అర్థం ఒకసారి తప్పు మొదలైతే ఆగదు.
సామెత చీరపేండ్ల దానికి సిరివస్తే గోలకొండ కాడికి గొడుగు తెమ్మన్నదట. అంటే అర్థం అసాధ్యమైన కోరిక.
ఈ రెండు సామెతలు ఆలోచించక చేసిన పనుల ఫలితం ఎలా ఉంటుందో చెప్తున్నాయి. ఒక్క తప్పు చాలు, నియంత్రణ తప్పిపోతుంది. సామెత చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలే. అంటే అర్థం చిన్న సమస్యకైనా జాగ్రత్త అవసరం. సామెత చింతపులుసు కన్నా చిక్కగా, పచ్చి పులుసు కన్నా పలుచగా. అంటే అర్థం విషయాన్ని సరైన మోతాదులో ఉంచాలని సూచిస్తుంది. ఈ రెండు సామెతలు జాగ్రత్త, సమతుల్యత నేర్పుతున్నాయి. ప్రతి విషయానికి పరిమితి తెలుసుకోవాలి.
సామెత చద్ది నాకు పెట్టమ్మా, ఆకలి కాకుండా నీకు మందిస్తానన్నాడట. అంటే అర్థం అవసరం ఉన్నప్పుడు సాయం చేయక తరువాత సహాయం అంటాడు.
సామెత చవిసారం లేనివాడు సంచారం పోతే ముసలి నక్కలన్నీ గుసగుసలాడినయట. అంటే అర్థం విలువలేనివాడికి గౌరవం దక్కదు.
ఈ రెండు సామెతలు సహాయం విలువను నేర్పుతున్నాయి. అవసరమైనప్పుడు చేసే సాయం మాత్రమే మానవత్వం చూపిస్తుంది.
సామెత చచ్చిన తరువాతే తెలుస్తుంది శెట్టి బండారం. అంటే అర్థం మనిషి విలువ చనిపోయిన తరువాత తెలుస్తుంది. సామెత చచ్చేటప్పుడు సంధ్యమంత్రమా. అంటే అర్థం చివరి నిమిషంలో చేసేది ప్రయోజనం లేదు.
ఈ రెండు సామెతలు సమయానికి చేసే పనికే విలువ ఉందని గుర్తు చేస్తున్నాయి. మనిషి విలువను ముందుగానే తెలుసుకోవాలి.
సామెత గొర్రెను అడిగి గొంతుకోస్తరా. అంటే అర్థం బాధితుడి అభిప్రాయం అడగకుండా నష్టం చేయడం.
సామెత గోడలకు చెవులుంటాయి, నీడలకు నోళ్లుంటాయి. అంటే అర్థం రహస్యాలు బయటపడతాయి.
ఈ రెండు సామెతలు జాగ్రత్తగా మాట్లాడమని చెప్తున్నాయి. ఎప్పుడు ఎవరి ముందు ఏమి మాట్లాడాలో తెలుసుకోవడం జీవిత జ్ఞానం. సామెత గుడిపొత్తుల గంటకు గుమ్మనముంటదా. అంటే అర్థం అసలు మూలం బలహీనమైతే బయట ప్రదర్శన వృధా.
సామెత గొర్రెం తినేవాడు పోతే బర్రెం తినేటోడు వచ్చిండు. అంటే అర్థం ఒక చెడు వ్యక్తి పోయినా మరొక చెడు వ్యక్తి వస్తాడు.
ఈ రెండు సామెతలు లోకంలో నిజమైన మార్పు అంత సులభం కాదని చెప్తున్నాయి. మూలం సరిగా లేకపోతే మార్పు కేవలం రూపమాత్రమే.
సామెత కంతి బలుపు కాదు, చింత తీరిక కాదు అన్నారు. అంటే అర్థం కొన్ని విషయాలు కనిపించినట్టుగా ఉండవు.
Sametha కంచే చేను మేస్తే కాపేం చేస్తాడు వారు అంటే అర్థం రక్షించాల్సినది నష్టం చేస్తే రక్షణ సాధ్యం కాదు. ఈ రెండు సామెతలు ఆత్మవంచన, మోసం గురించిన హెచ్చరిక చెప్తున్నాయి. కనిపించేది కంటే నిజం వేరే ఉంటుంది. Sametha గాడిద ఈన నేర్చింది కానీ నాక నేర్వలేదు అంటే అర్థం కొత్త నైపుణ్యాన్ని సరిగా ఉపయోగించలేకపోవడం. Sametha గది గుర్రం గిది మైదానం అంటే అర్థం ప్రతి చోటు దానికి తగినదే ఉంటుంది. ఈ రెండు సామెతలు పరిసరాలకు సరిపోయే తెలివి అవస అవసరమని చెబుతున్నాయి. Sametha చీమలు చెట్టెక్కితే భూములు పండును అంటే అర్థం సూచనలు ఫలితాన్ని తెలియజేస్తాయి. Sametha చుట్టూ శ్రీవైష్ణవులే చూస్తే కళ్ళుకుండ మాయం అంటే అర్థం సమాజం చూసే భయంతో తప్పులు దాచడం. ఈ రెండు సామెతలు సూచనల అర్థం మరియు సామాజిక భయం మధ్య తేడాను చూపిస్తున్నాయి. Sametha చిత్తకార్తె కుక్క లెక్కలేక్క అంటే అర్థం అర్థం లేని వ్యక్తికి గౌరవం ఉండదు. Sametha చీకటింటికి పోతే సిగ్గైతది అంటే అట్లయితే సంసారం ఎట్లయితది అంటే అర్థం అవసరమైన పనికి సిగ్గొద్దు. ఈ రెండు సామెతలు నిజమైన జీవన బుద్ధిని చెబుతున్నాయి. అలో పనికి సిగ్గు ఉండకూడదు. Sametha చక్కెర పూసిన విషమోలే అంటే అర్థం బయట మధురం, లోపల విషం. Sametha చదువుకు ముదురు సాముకు లేత అంటే అర్థం చిన్నప్పుడే నేర్చుకోవడం మంచిది. ఈ రెండు సామెతలు మాయ రూపం, నిజమైన విలువను తేడా చూపుతున్నాయి.
Sametha గారడి విద్య కుమ్మరోనికేం తెలుసు అంటే అర్థం అర్థం లేని వాడికి గుణం తెలియదు.
Sametha చక్కని రాజమార్గముండంగా సందుల దూరుడెందుకు అంటే అర్థం మంచి దారి ఉన్నప్పుడు చెడ్డదారికి ఎందుకు పోవాలి?
ఈ రెండు సామెతలు వివేకం లేని నిర్ణయాలపై వ్యంగ్యంగా చెబుతున్నాయి. <laughs> మీ ఫేవరెట్ Sametha ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని తెలుగు సామెతలలోని జీవన పాఠాలు తెలుసుకోవాలా? రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.